Arunachala ఓ నమశివాయ అన్నామలయారు కరోగర అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
గిరి ప్రదక్షిణ చేశారా?
ఆ! చేశాను.
ఎన్ని సార్లు?
ఆ! 3 మంత్స్ చేశాను కంటిన్యూగా.
కంటిన్యూయస్‌గా ఎవ్రీ డే.
ఆ! ఎవ్రీడే 4:00 స్టార్ట్ చేసి.
ఓకే. ఏం అంటే గిరి ప్రదక్షిణ వల్ల మీరేమి తెలుసుకున్నారు? మీకేం ఫీల్ వచ్చింది అది గిరి ప్రదక్షిణ వల్ల మీరు పొందిన అనుభూతి ఏంటి?
అట్లా. గిరి ప్రదక్షిణ అంటే గిరివలయం చుట్టూ చాలా మంచి వైబ్రేషన్స్ ఉన్నాయి శివునివి.
ఆ! హ్మ్.
అంటే ఎక్కడ చూసినా, ఎక్కడ కూర్చున్నా గాని మనం కనెక్ట్ అవుతాం ఆ పరమాత్మునితోని.
హ్మ్. ఓహ్!
ఆ!
అందుకని. మీకలా అనిపించిందా అనుభూతి?
ఆ! చాలా.
హుహు.
నేను మాట్లాడలేకపోతున్నాను. నా మాటలు చూస్తే మీకు అర్థమవుతుంది. నిజంగా లైఫ్‌లో అనుకోలేదు గిరి ప్రదక్షిణ చేస్తాను అని. 14 కిలోమీటర్లు. ముందు రోజు తిరుమల వెళ్ళటం, సెకండ్ డే arunachalam giri pradakshina. చాలు ఈ లైఫ్‌కి ఇది చాలు. ఎన్నిసార్లు వస్తామో, ఉంటామో, ఉండమో, ఎలా ఉంటాయో ఆరోగ్యాలు, పరిస్థితులు తెలీదు.
ఓం అరుణాచలేశ్వరాయ నమో నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారందరూ? మీరంతా క్షేమంగా ఉండాలి అని ఆశిస్తూ arunachalam ట్రిప్లో భాగంగా నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు, నేను పొందినటువంటి అనుభూతులతో కొన్ని వీడియోస్ అందిస్తూ ఉన్నానండి. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కనుక ఈ వీడియోలో నా గిరి ప్రదక్షిణ అనుభవాల్ని పంచుకుంటూ ఉన్నాను. మీకు సమయం ఉన్నప్పుడే ఈ వీడియోని 26 మినిట్స్గా వచ్చిందండి. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేయడానికి నాకు పట్టినటువంటి సమయం సాయంత్రం 5 గంటలకు మొదలు పెడితే రాత్రి 11 గంటల వరకు. మరి ఇంతసేపు చేసినటువంటి వీడియోని చాలా తక్కువ టైంలో మీకు అందించాలంటే 26 నిమిషాల కన్నా తక్కువకైతే తీసుకురాలేకపోయాను. సో స్కిప్ చేయకుండా ఇది చూస్తూ వినాల్సినటువంటి వీడియో అనమాట. సో తప్పకుండా మీకు సమయం ఉన్నప్పుడే ఈ వీడియో అయితే చూడటానికి ప్రయత్నించండి. ఎందుకు అంటే మాత్రం ఎప్పుడైనా మన భవిష్యత్తులో arunachalam వెళ్ళాలి అనుకున్నా, లేదా ఈపాటికే arunachalam వెళ్ళి ఉంటే మీరు మిస్ అయ్యున్నా, నేను మిస్ అయ్యున్నటువంటి కొన్ని ప్రదేశాలున్నా మీరు నాకు చెప్పడానికి, నేను మీకు చూపించడానికి ఇటువంటి వీడియోస్ ఉపయోగపడతాయి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ సమాచారం అయితే అందిస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళు మీలో ఉంటే గనక తప్పకుండా నాతో కింద కామెంట్ బాక్స్లో మీ అనుభవాలనైతే తప్పకుండా పంచుకోండి. arunachalam వెళ్ళి వచ్చిన తర్వాత మీ ఆధ్యాత్మిక అనుభూతిని కూడా నాతో తప్పకుండా పంచుకుంటే మనం మరింత మందికి ఈ చక్కనైన సమాచారం అందించిన వాళ్ళం అవుతాము. నేనైతే ఇప్పటి వరకు 55 సార్లు గిరి ప్రదక్షిణ చేసినటువంటి సాక్షాత్తు దత్తాత్రేయ
ప్రెజెంట్ మనం శేషాద్రి స్వామివారి
దగ్గర ఉన్నాము.
నా వెన్నంటి చేయించారా అనేటువంటి వ్యక్తులతో నేను గిరి ప్రదక్షిణ చేయడం జరిగిందనమాట.
సో ఇక్కడ టిఫిన్ చాలా బాగుంటుంది. ఎవరైనా అలసటగా ఉండి కొంచెం ఏమన్నా తినాలి తాగాలి అనుకుంటే గనక ఇక్కడ ఈ ఆశ్రమంకి సంబంధించినటువంటి క్యాంటీన్ ఉంది.
చాలా చాలా ఆనందకరము. నేను మొదటిసారి arunachalam వెళ్ళినా కూడా ప్రతిదీ కూడా ఆస్వాదిస్తూ స్వామివారికి సంబంధించిన అనేక విశేషాలు తెలుసుకుంటూ వెళ్ళాను. ఆల్రెడీ మన గిరి ప్రదక్షిణ మొదలైపోయిందండి. గిరి ప్రదక్షిణ అంటే ఏంటంటే ఇదే ప్రాంతాన్ని తిరువన్నామలై అని అంటారు. అంటే సాక్షాత్తు పంచభూతాత్మక లింగాల్లో అగ్నితత్వంగా ఉన్నటువంటి పరమేశ్వరుడు ఒక పర్వత రూపంలో కొలువై ఉన్నాడు అనేటువంటి నమ్మకమే arunachalamలో అరుణగిరిగా పిలిచేటువంటి పర్వతం అనమాట. దీని చుట్టూ గిరి ప్రదక్షిణ అంటే ప్రదక్షిణ చెయ్యడం ద్వారా మనలో ఉండేటువంటి పాపకర్మలు తొలగిపోతాయి, అనుకున్నటువంటి సంకల్పాలు నెరవేరుతాయి. అక్కడ గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా భౌతికంగా, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా మనలో తెలియనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి అని చెప్పి చాలామంది నమ్ముతారండి. ముఖ్యంగా మానవ మాత్రులుగా మనం నమ్మేది ఏంటంటే గిరి ప్రదక్షిణ చాలా మంచిది, ఇలా చేయడం వల్ల మనకేమన్నా రుగ్మతలుంటే గనక తొలగిపోతాయి, మనకి చాలా మంచి జరుగుతుంది అనేటువంటి నమ్మకం. మరి ఎవరు చెయ్యాలి, ఏ సమయంలో చేస్తే మంచిది, గిరి ప్రదక్షిణ చేయడానికంటూ ఏమన్నా రోజులు ఉంటాయా, ఎప్పుడు చేస్తే మంచిది, ఎలాంటి నియమాలు పాటించాల్సి ఉంటుంది, ఇలాంటివన్నీ విశేషాలు నాతో పాటు మీరు కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు అనేటువంటి అనుభవంతో ప్రతిదీ పంచుకుంటూ వెళతానండి. ఇప్పుడు నాతోనే మీరందరూ కూడా గిరి ప్రదక్షిణ చేసేటువంటి అనుభవాన్ని భావన మాత్ర సంతుష్ట అంటారు. అంటే మనం చేస్తున్నటువంటి భావనలో ఉండి విశేషాలన్నీ తెలుసుకుంటూ గనక మీరందరూ కూడా గిరి ప్రదక్షిణ చేసినటువంటి ఫలితాన్నే పొందుతారు. అలానే భావిస్తూ మీకు ఇక్కడ నేను దక్షిణామూర్తి వారి ఆలయాన్ని చూపిస్తూ ఉన్నాను. దక్షిణామూర్తి వారు మాత్రమే కాదండి, ఈపాటికే మనం రెండు లింగాల్ని దాటుకుని కూడా వచ్చాము. రమణాశ్రమం దగ్గరికి వచ్చాము. దీనికి ముందర శేషాద్రి స్వామివారి ఆశ్రమాన్ని కూడా చూసాము. శేషాద్రి స్వామివారు ఎవరు అంటే గనక రమణుల వారికే గురువుగా చాలామంది చెప్తూ ఉంటారు. అక్కడ రమణుల వారికి ఎంత ప్రాధాన్యత అయితే ఉంటుందో శేషాద్రి స్వామివారికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుందన్నమాట. అరుణగిరి ప్రదక్షిణలో భాగంగా వారి ఆశ్రమం దగ్గర దండం పెట్టుకొని కాసేపు ధ్యానం చేసుకున్న తర్వాత నేను మాట్లాడాను చూడండి. సో అక్కడ ఫుడ్ చాలా బాగుంటుందండి. ఎవరైనా గనక ఆహారం తీసుకోవాలి, టిఫిన్ కానీ లంచ్ లాంటివి చేయాలనుకుంటే సంప్రదాయబద్ధంగా చాలా చక్కగా వండి పెడతారు, అక్కడ తినచ్చండి. ఇక ఆ తర్వాత రమణుల వారి ఆశ్రమం ఇది. భగవాన్ రమణుల గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇంకా చెప్పాలి అంటే గనక అసలు దీని వెనుకున్నటువంటి ఆధ్యాత్మిక కోణాలు కానీ చారిత్రక అంశాలు కానీ ఏవి కూడా నేను టచ్ చేయను. అంత అర్హత, అనుభవం రెండూ నాకు లేవండి. నేను పొందినటువంటి అనుభవాలు మాత్రమే మీతో నేను పంచుకుంటూ ఉన్నాను. ఇక్కడ అడుగు పెట్టగానే నాకు తెలియనటువంటి వైబ్రేషన్ అయితే తగిలిందండి. నిజంగా చెప్తున్నా, లోపల ధ్యాన మందిరంలోకి అడుగుపెట్టిన, రమణులు వారు ఉపయోగించిన వస్తువులు చూసినా, లోపల ఒక బావి ఉంటుంది. నా అదృష్టమేమో కానీ ఈ మధ్య ఆ గేట్లోకి ఎవరిని అలో చేయట్లేదంట. సో ఆ గేట్ ఓపెన్ చేసి ఉంటే అక్కడ ఒక బావి ఉండి ఆ నీటిని వదులుతూ ఉన్నారు. ఆ నీటిని కూడా తాగాక మొత్తం నాకు గిరి ప్రదక్షిణ ఒక్క కొబ్బరి బోండం నీళ్లతో మాత్రమే చేసేసానండి. యాక్చువల్గా అయితే గిరి ప్రదక్షిణ చెయ్యడానికి ఎటువంటి దీక్షా నియమాలు ఉండవు. ఆహారం తీసుకోకుండా నడుస్తాము, తినకుండా తిరుగుతాము, తినకుండా నడుస్తాము అనేటువంటి ఎటువంటి ఆంక్షలు ఉండవు. శుభ్రంగా కడుపు నిండా నచ్చింది తిని నచ్చింది తాగుతూ ఆధ్యాత్మికంగా గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు అని చెప్పి అరుణగిరికి సంబంధించినటువంటి శాస్త్ర ప్రకారం పెద్దవాళ్ళు చెప్తారనమాట. కానీ నాకు రమణుల వారి ఆశ్రమం దగ్గర మంచినీళ్లు తాగిన తర్వాత మళ్ళీ లాస్ట్లో ఒక కొబ్బరి బొండం మాత్రమే తాగానండి. నిజంగా అయితే నేను ఏమీ తినకుండా, కనపడిందల్లా తాగకుండా ఎటువంటివి చెయ్యనన్నమాట. మీకు తెలుసు కూడా, చాలా పుణ్యక్షేత్రాలు వాటిలో చెప్తాను. I'm a foodie, నాకు ఏం నచ్చితే అది తింటాను, ఏం నచ్చితే అది తాగుతూనే ఆస్వాదిస్తూ ఉంటానని. ఎందుకు జరిగిందో తెలియదు కానీ ఇక్కడ నాకైతే ఒకటి అనిపించింది. ఇంకా చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇక్కడ మీకు రమణుల వారి ఆశ్రమం దగ్గర కనపడే మరో విశేషం, చాలామంది ఫారినర్స్ ఉంటారండి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే శివపార్వతులు సాక్షాత్తు వృద్ధుల రూపంలో కూర్చున్నటువంటి ఒక ప్రదేశం అన్నమాట. ఒక భక్తుడి కోసం అని చెప్పి శివపార్వతులిద్దరూ వృద్ధుల రూపంలో వచ్చి ఆ భక్తుడికి ఈ గట్టు మీదే కూర్చోపెట్టి భోజనం పెట్టి వెళ్ళారట. చాలా పరమ పవిత్రమైనటువంటి ప్లేస్ అండి. అలాగే ఇక్కడ స్వయంభూ గణపతి వారు ఉంటారు, దండం పెట్టుకోండి. అలాగే చెప్తూ ఉన్నాను కదా, మీకు ఎక్కడ చూసినా కూడా గిరి ప్రదక్షిణ చుట్టూ ముఖ్యంగా రమణుల వారి ఆశ్రమం దగ్గర ఫారినర్స్ కనిపిస్తారు. వాళ్ళని చూసిన వెంటనే చాలా అనిపిస్తుందండి, అసలు ఏంటి వీళ్ళు వీళ్ళ దేశాలు వదిలిపెట్టి ఇక్కడికొచ్చి ఇక్కడ ధ్యానం చేసుకుంటూ ఏం అనుభూతిని పొందుతున్నారు? మనం తెలుగువారు అయ్యుండి మన భారతదేశంలో ఉండి ఏ సంస్కృతిని ఇంకా పూర్తిగా అవగతం చేసుకోలేదు, అర్థం చేసుకోలేదు. ఇంతమంది ఫారినర్స్ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ని వాళ్ళ దేశాలను వదిలిపెట్టి ఇక్కడ అద్దెకు ఉంటూ, ఇందాక వాళ్ళ కాళ్ల వైపు ఎందుకు చూపించాను తెలుసా, పంచమాంగళ్యాలండి, మెడలో మంగళసూత్రము, కాలికి పట్టీలు, మెట్టెలు వేసుకొని సంప్రదాయబద్ధమైనటువంటి దుస్తులు ధరించి, కొంతమంది చీరలు కట్టుకొని, కొంతమంది డ్రెస్లు వేసుకొని అసలు లోపల ధ్యాన ముద్రలో కూర్చుంటే వీళ్ళు అసలు మన లోకంలోనే ఉన్నారా అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుందండి. ఏమీ అర్థం కానటువంటి ఒక ప్రపంచంగా arunachalam అనిపిస్తుందండి. అణువణువున ఏదో ఒక అద్భుతమే. ఆస్వాదించే కొద్దీ ఏదో ఒకైనా వింత సంఘటనలు వింత వింతగా అనిపిస్తూనే ఉంటుందండి. ఎంతోమంది సాధువులు ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా పలకరించి మాట్లాడతారు, ప్రతి ఒక్కరూ నవ్వుతారు మన వైపు చూసి. ఎవ్వరూ చెయ్యి చాచి ఇది కావాలి అని అడగరు. మనం ఇస్తే మాత్రము వద్దనే వాళ్ళు కొంతమంది ఉంటారు, మనం పెడితే తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అన్నానికైతే ఎటువంటి ఢోకా ఉండదు. మీరు దారిలో చూస్తున్నారు కదా, చక్కగా మనం ఎవ్వరు ఏం పెట్టినా కూడా తీసుకుంటూ ఉంటారు. ఇక అరుణగిరికి సంబంధించి కొన్ని సందేహాలు ఉంటాయి కదా, వాటి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం.
మీలో చాలామందికి తెలుసు అనుకుంటున్నాను, arunachalam giri pradakshina చేసేటప్పుడు మనం ఒక్కొక్క దిక్కు దగ్గరికి వచ్చేటప్పుడు ఒక్కొక్క లింగ రూపంలో స్వామివారి దర్శనం జరుగుతుందనమాట. మనకి అష్టలింగాలు అని చెప్పి గిరి ప్రదక్షిణ చుట్టూ ఉంటాయండి. నైరుతి వైపు వస్తే నైరుతి లింగమని, ఫస్ట్ మనం ఇంద్రలింగమని, ఆ తర్వాత యమలింగమని, అగ్నిలింగమని, ఇలా మొత్తం మనకి 8 లింగాల్లో కనిపిస్తాయి అన్నమాట. ఫస్ట్ ఇంద్రలింగము, తర్వాత అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం అని చెప్పి ఏ దిక్కు వైపు వస్తే ఆ దిక్కుకి సంబంధించినటువంటి అధిదేవత ఎవరైతే ఉంటారో వాళ్లే స్వయంగా ప్రతిష్ఠించినటువంటి లింగాలన్నమాట ఇవన్నీ. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో శక్తిని కలిగి ఉంటాయండి. ఒక్కో దగ్గరికి అంటే సపోజ్ మనకి తెలిసినంత వరకు కుబేరుడు అంటాం కదా, కుబేర లింగం దగ్గరికి మనం ప్రవేశించగానే అక్కడ మనకి ఆర్థికంగా ఉండేటువంటి ఇబ్బందులు తొలగిపోవడం మాత్రమే కాదండి, అక్కడ ప్రవేశించిన తర్వాత తెలియనటువంటి ఒక పాజిటివిటీని పొందాము అంటారు. అలాగే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దారిలో మనకి ఎన్ని లింగాలైతే కనిపిస్తాయో, ఎన్ని దేవాలయాలైతే కనిపిస్తాయో ప్రతీదీ కూడా మనం వెళ్ళి దర్శించుకోవాలి అని చెప్తారు. అందులో మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటిది రాజరాజేశ్వరి అమ్మ, అంటే లలితా పరమేశ్వరి అమ్మవారిది. అమ్మ రూపాన్ని కూడా చూపించాను కదా, ఎంత చక్కగా నవ్వుతూ కనిపిస్తారు. ఒకవేళ పగలుపూట ఎవరైనా ప్రదక్షిణ చేసి ఉంటే గనక ఇక్కడి నుంచి గిరివైపు చూస్తే సాక్షాత్తు పార్వతమ్మ తల్లి దర్శనం జరుగుతుంది అని చెప్తారనమాట. ఏ వైపు నుంచి మనం గిరి ప్రదక్షిణ చేసి ఆ స్థలం దగ్గర ఆగుతామో, ఒకవేళ గణపతి స్వయంభూ దేవాలయం ఉందనుకోండి, అక్కడ ఆగామంటే గనక గిరివైపు చూస్తే గణపతి వారి దర్శనం జరుగుతుందంట. ఇది ఎవరైతే ఆధ్యాత్మికంగా అనుభూతిని పొందుతూ విశ్వసిస్తూ నడుస్తారో వాళ్లకు మాత్రమే ఇటువంటి తార్కాణాలు అనేవి కనిపిస్తాయండి. మీకు నేను ప్రతిదీ కూడా వివరించలేక ఏ లింగం దగ్గరకు వచ్చాము, ఏ దేవాలయం ముందర ఉన్నాము అనేది ప్రతిదీ కూడా మీకు నేను డిస్ప్లే చేస్తూ వీడియోని ప్రజెంట్ చేయడం జరిగిందండి. లోపల వీడియోస్కి పర్మిషన్ అనేది ఉండదు, అంటే మనం మొబైల్ తీసుకువెళ్ళి షూట్ చేసినా అడ్డు చెప్పేవాళ్ళు ఉండరు. కానీ ప్రతీదీ చూపించేసుకుంటూ వెళ్ళిపోతే ఎప్పుడైనా ఇంకా మనం చూసేది ఏముంటుంది? అందుకే కొన్ని నియమాలకు మనం కట్టుబడి ఉండాలి కాబట్టి నేను ప్రాంగణం వరకు మాత్రమే మీకు చూపిస్తూ వెళ్ళానండి. అలాగే గిరి ప్రదక్షిణ చేయడానికి ఏ సమయం మంచిది, ఏ రోజు మంచిది అనే సందేహం చాలామందికి ఉంటుంది. నా వరకు తీసుకుంటే నేను ప్లానింగ్ లేకుండా, అంటే అనుకోకుండా వెళ్ళాను కాబట్టి నేను వెళ్ళేటప్పుడు పౌర్ణమి, మాఘ పౌర్ణమి పడిందండి. మాఘ పౌర్ణమికి ముందు రోజు సాయంత్రం 5 గంటల నుంచి 11 గంటల వరకు నేను గిరి ప్రదక్షిణ చేశాను. మాఘ పౌర్ణమి ఉదయం అభిషేకానికి ప్లాన్ చేసుకున్నాను. మామూలుగా అయితే నిజంగా మనస్ఫూర్తిగా ఆ క్షేత్ర విశేషాలు తెలుసుకొని ఆ క్షేత్రానికి సంబంధించినటువంటి అంశాలు ప్రతిదీ కూడా ఆస్వాదిస్తూ వెళ్ళాలి అనుకుంటే వీకెండ్స్లో ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద క్షేత్రాల ప్లానింగ్ చేసుకోవద్దండి. వీక్ డేస్లో మాత్రమే, అంటే మంగళవారం ట్యూస్డే నుంచి మొదలుపెట్టి ఫ్రైడే శుక్రవారం వరకు ప్లానింగ్ అనేది పెట్టుకున్నారనుకోండి, ప్రతిదీ కూడా చక్కగా మనస్ఫూర్తిగా చూడటం మాత్రమే కాదు, గర్భాలయంలో ఉండేటువంటి దేవతామూర్తుల దర్శనం కూడా చాలా చక్కగా జరుగుతుంది. అందులో కూడా పండగలు, విశేష తిథులు లేకుండా, అంటే ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్ళాలనుకునే వాళ్ళకి ఉపయోగపడతాయి. అనుకోకుండా స్వామివారు రప్పించుకుంటే అప్పుడుండే సిచ్యువేషన్స్ని మనం ఎదుర్కోవడమేనండి, అంతకు మించి మనం ఏం చెయ్యలేము. అలాగే మరిన్ని విశేషాలు చెప్తాను. ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి ప్రదేశం అయితే పరమ పవిత్రమైనటువంటి ప్రదేశం. చాలామందికి గిరి ప్రదక్షిణ చేసి వెళ్ళిపోతున్నప్పుడు కొన్ని కొన్ని గమనించలేం. ఇదేంటంటే సాక్షాత్తు రమణుల వారు ఇక్కడ కూర్చొని కాసేపు, అంటే గిరి ప్రదక్షిణ చేసి అలసిపోతాం కదా, కాస్త అలసట తీర్చుకోవడం కోసం మధ్య మధ్యలో కూర్చుంటూ ఉంటాం కదా, రమణుల వారు ఇక్కడే కూర్చునేవారట. దీన్ని రమణ మహర్షి బ్రిడ్జ్ అని పిలుస్తారు. ఒక చిన్న గట్టులాగా ఉంటుందండి, అంతే. మీకు అక్కడ చూపిస్తున్నాను చూసారా, ఆ చిన్న గట్టు, దీన్ని రమణ మహర్షి బ్రిడ్జ్ అంటారు. ఇక్కడి నుంచి స్వామివారు ఆ గిరివైపు చూస్తూనే కూర్చునేవారట. అసలు ఆయన అటువైపు ఎందుకు చూస్తున్నారో ఎవ్వరికీ అర్థమయ్యేది కాదుట. కొన్నిసార్లు ఆయన రోజూ గిరి ప్రదక్షిణ చేసేవారు కదా, కొన్నిసార్లు ఇక్కడ కూర్చునేటప్పుడు ధ్యాన ముద్రలో నిమగ్నమైపోయేవారట రోజుల తరబడి. అంత చాలా పవర్ఫుల్ అయినటువంటి బ్రిడ్జ్ అండి. ఇక్కడ మనం కూడా దండం పెట్టుకోవచ్చు, కాసేపు కూర్చొని గిరివైపు చూసి నమస్కారం పెట్టుకోవచ్చు అని చెప్పి చెప్తారు. అయితే ఇవన్నీ కూడా అండి మనం వెళ్ళిపోతున్నప్పుడు పెద్దగా గమనించం అనమాట, ఎక్కడ ఏముంది అనేది. ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూనో బంధువులతో ఏదో ఒక విషయం చర్చించుకుంటూనో చుట్టూ ఉండే పరిసరాలు గమనించం. కానీ 14 కిలోమీటర్లు అనేటువంటి ఆలోచన మనసులోంచి తీసేసి సాక్షాత్తు పరమశివుడి చుట్టూ ప్రదక్షిణ చేసేటువంటి అవకాశం జీవితంలో నాకు ఒకసారి వచ్చింది. ఆ అవకాశాన్ని ఆధ్యాత్మికంగా ఉపయోగించుకుంటాను, ఫైనల్గా స్వామి దర్శనం చేసుకుంటాను అనేటువంటి అనుభూతిలో గనక చేసుకుంటే కింద రాళ్లున్నా, రప్పలున్నా, ఎండే ఉన్నా, మాడిపోతూ ఉన్నా, గుచ్చుకున్నా, అసలు ఒక కాలే ఉన్నా ఒక చెయ్యే ఉన్నా ప్రదక్షిణ చేసేస్తాం. అలాంటి అనుభూతులతో మనకు కనిపిస్తాయండి అణువణువు అక్కడ వాళ్ళందరూ ఎంత భక్తి తత్పరతో ఉన్నారు అనేది. అయితే చాలా అనుభూతులండి నిజంగా చెప్పాలి అంటే. సరే, గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికైతే నేను చెప్పాను కదండి, వీక్ డేస్ ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. పౌర్ణమి నాడు మాత్రం చాలామంది జనాలు ఉంటారండి, జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఏ రోజు చేయాలి, ఏ రోజైనా మంచిదేనండి. కాకపోతే ఇక్కడ శాస్త్ర ప్రకారం ఒక్కో రోజుకి చేస్తే ఒక్కో రకమైన ప్రాధాన్యత ఉందంటారు. సోమవారం చేస్తే గనక మానసికంగా ఇబ్బందులు తొలగిపోతాయి, మంగళవారం చేస్తే గనక కుజదోషాలు వంటివి ఉంటే గనక జీవితంలో అవి తొలగిపోతాయి, బుధవారం చేస్తే గనక బుద్ధి కుశలత వస్తుంది, గురువారం గురు అనుగ్రహం దొరుకుతుంది, ఇలా నమ్ముతూ ఉంటారు. కానీ ఏ రోజైనా కూడా మంచిదేనండి. అలాగే దర్శనం ముందు తర్వాత గిరి ప్రదక్షిణ చేయాలా, దర్శనం తర్వాత చేయాలా, ఏదైనా మంచిదేనండి. మనకి ఫస్ట్ వెళ్ళంగానే అంటే arunachalamలో అడుగు పెట్టగానే దర్శనంకి ఫస్ట్ వెళ్ళిపోతాము అనుకుంటే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టచ్చు. లేదు అంటే గిరి ప్రదక్షిణ చేసేసుకొని ఆ తర్వాత అరుణాచలేశ్వరుడి దర్శనానికి, లోపల గర్భాలయంలో ఉండేటువంటి స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు. దీనికి కూడా ఎటువంటి శాస్త్ర ప్రమాణాలు లేవు. అయితే ఏ సమయం మంచిది గిరి ప్రదక్షిణ చేయడానికి? నాకుండే అనుభవంతో, నేను ఒక్కసారి వెళ్ళినటువంటి అనుభవంతో చెప్తున్నానండి.
ఉదయం 2:30 గంటలు లేదా 3 గంటలకు మొదలుపెట్టి 10, 11కంతా ముగించేలాగా చూసుకోండి. అలా అయితే గనక మీరు ప్రతిదీ ఆస్వాదించగలుగుతారు. అంటే దేవాలయాలన్నీ తెరిచి ఉండి, అంటే పొద్దున్నే 4-5 గంటలకి తెరుస్తారు కదండి, హారతులు అవి ఇస్తూ అర్చనలు అనేవి జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళందరినీ, అంటే దారిలో ఎన్ని టెంపుల్స్ అయితే వస్తాయో వాటన్నింటినీ మనం చూసుకొని వెళ్ళగలుగుతాం అనమాట. ఇప్పుడు నేను ఎంచుకున్నటువంటి సమయం సాయంత్రం 5 గంటల నుంచి 11 గంటల వరకు కదా. కొన్ని కొన్ని ఆలయాలు పూర్తిగా మూసివేసి ఉన్నాయి, లోపల వరకు వెళ్ళలేకపోయామే అని నాలాంటి వాళ్ళకి కొన్ని చిన్న భావనలు ఉంటాయి కదా. సో అలాంటి ఫీల్ అనేది లోపల ఉంటుంది. అందుకని పొద్దున్నైతే చాలా మంచిది. అదే వేసవి కాలము, వర్షాకాలం అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ప్లానింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. ఎప్పుడూ కూడా పుణ్యక్షేత్రాలకు నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నానండి, జనవరి నుంచి మార్చి మధ్యలో ఎటువంటి పుణ్యక్షేత్రాల ప్లానింగ్ పెట్టుకున్నా చాలా మంచిదండి. అంత వర్షాలు ఉండవు, అంత ఎండలు ఉండవు, అంత చలి ఉండదు. ఒకవేళ ఈ సమయంలో చలే ఉన్నా నడక నడుస్తూ ఉంటాం కాబట్టి మనకి చెమటలు పట్టి చలి కూడా తెలియదండి. అంత బాగుంటాయి. అంటే నాకుండే ఎక్స్పీరియన్స్ ప్రకారం మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా ఏ సమయం ఏ సీజన్ మంచిది అనిపిస్తే కింద కామెంట్ చేయండి. సో ఇలా దర్శనానికి ముందైనా తర్వాత అయినా. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా నందులు, మనకి గిరి ప్రదక్షిణలో అష్టలింగాలు అంటే 8 దిక్కుల్లో 8 లింగాలను ఎలా అయితే దర్శనం చేసుకోవాలి అని చెప్తారో, ఒకవేళ పగలుపూట ఎవరైనా వస్తే గనక మనకి 8 నందులు కూడా దర్శనమిస్తాయండి. నాకు ఈ చీకట్లో కొన్ని కనపడలేదు, 2-3 కనిపిస్తే వాటిని మాత్రమే షూట్ చేశానన్నమాట. సో నందీశ్వరుడు ఇక్కడ ప్రతి నంది కూడా గిరివైపే చూస్తూ ఉండటం విశేషం అండి. ఈవెన్ కొన్ని శివలింగాలు ఉన్న టెంపుల్స్ ఉంటాయి, వాటిలో నంది కూడా శివుడి వైపు చూస్తూ ఉండదు, గిరివైపు చూస్తూ కనిపిస్తాయి. ఎంత వింతగా అనిపిస్తూ ఉంటుందో కొన్ని విశేషాలైతే మాత్రం. నిజంగా అండి, ఇదొక పెద్ద ఆధ్యాత్మిక భాండాగారం అండి. ఎంత చూసినా తనివి తీరదు. ఇది మోక్ష మార్గం అంటారు. చాలా వరకు వీడియోస్లోని వాటిల్లో మీరు చూసే ఉంటారు. అరుణగిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు మామూలుగా అయితే లెఫ్ట్ సైడ్లో నడుస్తూ వెళ్ళాలి. మన ఎడమ చేతి పక్క మనం నడుస్తూ వెళ్ళాలండి, కుడి చేతి పక్క మనం నడవకూడదుట. ఎందుకంటే ప్రతిరోజు స్వామివారి గిరి ప్రదక్షిణ కోసం దేవతలు, మునులు, మహర్షులు, ఋషులు కూడా వస్తారట. చాలా మంది దేవతామూర్తులు స్వామివారి దర్శనానికి గిరి ప్రదక్షిణ ముగించుకొని ఆ తర్వాత దర్శనానికి వెళుతూ ఉంటారట. అందుకే ఎప్పుడూ కూడా కుడివైపున ఏవైనా దేవాలయాలు ఉంటే అటువైపు వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ మన నడక ఎడమవైపు నుంచే ప్రారంభించాలట. దేవతలకి మనం అడ్డు రాకూడదుట. వాళ్ళందరూ మనకి కుడివైపున మనతో పాటే నడుస్తున్నారు అనేటువంటి భావనలో ఉండారట. అలా మనము ఎడంవైపు నడుస్తూ వెళ్ళేటప్పుడు మనం కుబేరలింగం దాటిన తర్వాత అండి మోక్ష మార్గం వస్తుంది, అక్కడ కూడా దండం పెట్టుకోండి. అలా ఇంకొంచెం ముందుకు వెళుతున్నాము అనంగా ఇక్కడ నేను ఒక ఆశ్రమానికి వెళ్ళానండి. అంటే ఒక చిన్న దేవాలయం. ఇదేంటంటే 1000 సార్లు అంగప్రదక్షిణ చేసినటువంటి మహానుభావులంట ఈ గురువు గారు.
వీరి ఆశ్రమంలోకి వెళ్ళాను. వీరు నాకు ఒక దండం ఇవ్వడం జరిగిందండి. దండము అంటే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. నాకు ఇక్కడ ఒక అద్భుతం జరిగిందనమాట. సో ఆ మిరాకిల్ ఏంటి అనేది మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు. సో వారు మామూలుగా నడకతో నడిచి గిరి ప్రదక్షిణ చెయ్యాలంటేనే మనకి ఏదో అంటే ఏదో కొండను మోసేస్తున్నాం అనేటువంటి భావన చాలామందికి కలుగుతుంది. అలాంటిది అంగ ప్రదక్షిణ 1000 సార్లు చేసినటువంటి దేవాలయం అంట. ఇంకా మనం ఆల్మోస్ట్ ఇంకొక 1 కిలోమీటర్లో మన గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోతుందండి. నాకు తెలిసి మీతో నేను అన్ని విశేషాలు పంచుకున్నాను. ఆరోగ్యం సహకరించని వాళ్ళు ఎవరైనా ఆటోలు, అదేవిధంగా ఇక్కడ మనకి కొన్ని వ్యాన్స్ లాంటివి, క్యాబ్స్ లాంటివి ఫెసిలిటీ ఉంటుందండి. పెద్దవాళ్ళు, వయస్సు పైబడ్డ వాళ్ళు, గర్భవతులు, చిన్నపిల్లలు, 12 ఏళ్లలోపు పిల్లలతో ప్రదక్షిణ లాంటివి చేయించకండి. ఇంకొక విషయం ఏంటంటే మనం నడిచినంతసేపు నడిచి తర్వాత ఏదైనా ఆటో వెహికల్ని చూసుకొని కూడా వెళ్ళిపోవచ్చండి. ఆటోకి మోక్షం వస్తుంది, బస్సుకి మోక్షం వస్తుంది, కార్కే మోక్షం వస్తుంది అనేవి మీరు ఆరోగ్యరీత్యా ఉన్నప్పుడు పట్టించుకోకండి. చూడాలి అని అనుకుంటే వెహికల్స్లో వెళుతూ కూడా మీరు ఇవన్నీ చూసి అనుభూతి పొందొచ్చండి.
ఎవరండి? ఈశాన్యలింగం శివుడు కదా.
కనీసం నెక్స్ట్ జన్మ కన్నా భగవంతుడు ఇస్తాడేమో అదృష్టం అని అనుకోవచ్చండి. అంతే తప్ప మొత్తానికే ప్రదక్షిణ అవకాశాన్ని మాత్రం వదులుకోకండి. ఆరోగ్యం సహకరించే వాళ్ళైతే, ఒక హెల్దీ పర్సన్కి అయితే 7 గంటల సమయం పడుతుందండి గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయడానికి. లేదా కొంచెం నెమ్మదిగా నడుస్తూ వెళ్ళాలి అనుకుంటే 10 నుంచి 11 గంటల సమయం పడుతుందన్నమాట. ఎండ లేకుండా చూసుకుంటే మంచిది. ఎందుకంటే ఇది పూర్తిగా కంకర రోడ్డు, మెయిన్ రోడ్డు మీదే మనం నడుస్తూ ఉంటాము. ఎండ లేకుండా మధ్య మధ్యలో సాక్సులు లాంటివి వేసుకుంటూ కూడా నడవచ్చండి. ఇంకా ఇబ్బంది అయితే గనక భగవంతుడికి దండం పెట్టుకొని షూస్ కూడా వేసుకొని వెళ్ళొచ్చండి. షూస్ కానీ చెప్పులు కానీ ధరించి కూడా ప్రదక్షిణ చేయొచ్చు. మనము ఆధ్యాత్మికంగా ఎంత కాన్సన్ట్రేటెడ్గా వెళుతున్నామో, మన ఇబ్బందులు దేవుడికి తెలుసా తెలీదా, నిజంగానే మనకు ఆరోగ్యం సహకరించకపోయినా నడవాలి అనే సంకల్పం ఉందా లేదా, దేవుడితో కనెక్ట్ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది. నటించి అమ్మో నేను నడవలేనేమో అని ముందే ఊహించేసుకొని షూస్ అయినా లేకపోతే చెప్పులతో నడిస్తే అది తప్పు అవుతుందండి. మన ఆరోగ్యం అనేది భగవంతుడికి తెలుసు అని పూర్తిగా మనస్సు శుద్ధత అంటారు కదా, అది ఉన్నప్పుడు మనం దేనికి భయపడక్కర్లేదండి. చేయాల్సినటువంటి సంకల్పానికి పూనుకోవడమే ప్రథమ కర్తవ్యం అనమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి. హెల్దీ పర్సన్ అయితే మాత్రం తప్పకుండా చెప్పులు లేకుండానే గిరి ప్రదక్షిణ చేయండి. నేను కూడా చెప్పులు లేకుండానే చేశానండి. నిజంగా చెప్తున్నాను, నాకు రాత్రి గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయ్యేసరికి రాత్రి 11 అయింది. రూమ్కు వెళ్ళేసరికి 11:30 వరకు అయింది. నిద్రపోయేసరికి 12 అయింది. మళ్ళీ పొద్దున్నే 4 గంటలకే లేచి నేను అభిషేకానికి వెళ్ళిపోయాను. నేను పడుకున్నది జస్ట్ 3 గంటలు మాత్రమేనండి. ఈ మధ్యలో మిగతావన్నీ చూసుకొని నిద్రపోయేసరికి 3 అవర్స్ మాత్రమే. నాకు ఇంత చిన్న నొప్పి కూడా రాలేదండి. నిజంగా మనం భక్తి విశ్వాసాలతో విశ్వసించి భగవంతునిపై భారం వేసి ఏదైనా చేసినప్పుడు ఆ పవర్ కూడా అలాగే ఉంటుంది, మనకు అనుకోని అనుభూతులు కూడా అలాగే ఉంటాయండి. నేను చాలా తక్కువ మాటలు చెప్పానండి. నిజంగా చెప్పాలి అంటే గిరి ప్రదక్షిణ గురించి కావచ్చు, arunachalamలో అడుగుపెట్టిన దగ్గర నుంచి కావచ్చు, పొందేటువంటి అనుభూతిని వర్ణించడం ఎవ్వరి తరమూ కాదండి. జీవితంలో ఒక్కసారైనా దర్శించాల్సినటువంటి క్షేత్రం అనమాట. ఇక్కడ నుంచి నా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్గా మీరు పిచ్చి అనుకోండి, ఏమైనా అనుకోండి, నేను ఏ అనుభూతినైతే పొందానో అదే అనుభూతిని లైవ్లో మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. జీవితంలో ఒక్కసారైనా అరుణాచల క్షేత్రానికి వెళ్ళి నమస్కారం చేసుకోండి. మరి ఆ సంకల్పం ఎలా చేసుకోవాలి, అభిషేకంకి సంబంధించి స్వామివారి నెక్స్ట్ విశేషాలతో నెక్స్ట్ వీడియో ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. గిరి ప్రదక్షిణలో ఇంకా ఏమన్నా సందేహాలు ఉన్నా కూడా నాతో తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో అడిగితే నేను మీకు సమాధానం ఇస్తానండి. సో చివరిగా కొబ్బరికాయ కొట్టి కర్పూరం బిళ్ళ వెలిగించడంతో నా గిరి ప్రదక్షిణ అయితే సాయంత్రం 5 నుంచి 11 గంటల మధ్య కంప్లీట్ అయిపోయిందనమాట. మీలో ఎవరైనా గిరి ప్రదక్షిణ చేసి ఉంటే ఏ సమయంలో చేశారు, ఆ సమయం మీకు అనుకూలంగా అనిపించిందా లేదా కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఏవైనా తప్పులు చెప్పి ఉన్నా కనిపించి ఉన్నా దయచేసి నన్ను క్షమించండి. ఇది నా ఫస్ట్ యాత్ర అనమాట. నా అనుభూతుల్ని మాత్రమే పంచుకున్నానండి. రాత్రి సమయం అవ్వడం వల్ల కొన్ని దేవాలయాల్ని నేను బయట నుంచే మీకు చూపించగలిగాను. లేకపోతే ఇక్కడ కొన్ని తీర్థాలు ఉంటాయి, చూడవలసినటువంటి దేవాలయాలు కూడా చాలా చాలా ఉంటాయండి. సో పగలు సమయం కానీ లేదా అప్పుడప్పుడే తెల్లవారుతుంది అనుకునేలాగా ఒక 7 గంటలు 8 గంటలు మనకు పడుతుంది సమయం అనేటువంటి ప్లానింగ్తో గనక మనం గిరి ప్రదక్షిణ ఒక ప్రణాళిక వేసుకుంటే మాత్రం చక్కగా అన్నిటినీ ఆస్వాదిస్తూ దేవాలయాలన్నీ కూడా చూడొచ్చండి. సో ఇది నాకు తెలిసినటువంటి విశేషాలు. ఓం అరుణాచలేశ్వరాయ నమో నమః.
నిజంగా లైఫ్‌లో అనుకోలేదు గిరి ప్రదక్షిణ చేస్తాను అని. 14 కిలోమీటర్లు ముందు రోజు తిరుమల వెళ్ళటం, సెకండ్ డే arunachalam giri pradakshina. నా లైఫ్‌లో అనుకోలేదు ఏ రోజు చేస్తానని. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా నడవగలను అని అనిపించింది నాకు. ఇక్కడ అలసట అనిపించలేదు. అడుగడుగున దారిలో ఎన్నున్నాయో అన్నిటినీ దైవ దర్శనాలు చేసుకొని చాలు, ఈ లైఫ్‌కి ఇది చాలు. ఎన్నిసార్లు వస్తామో, ఉంటామో, ఉండమో, ఎలా ఉంటాయో ఆరోగ్యాలు, పరిస్థితులు తెలీదు. కానీ ఆ శివయ్య కరెక్ట్‌గా సంవత్సరం తర్వాత నాకు ఇచ్చిన ఈ భాగ్యం మాత్రం నేను మాట్లాడలేకపోతున్నాను. నా మాటలు చూస్తే మీకు అర్థమవుతుంది.
చాలు, ఈ హ్యాపీనెస్ చాలు. స్వామివారి దర్శనం చేసుకోవడము, దర్శనం తర్వాత గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడము, అది పూర్తి చేసి కరెక్ట్గా మీరు టైం చూస్తే 1 చూస్తున్నారు కదా, 11:01 ఎగ్జాక్ట్గా 4 o'clockకి స్టార్ట్ అయ్యాను. 4 to 5 గుళ్ళోనే అయిపోయింది. టెంపుల్లోనే దర్శనంకి స్వామివారిది నాకు మాటలు కూడా రావట్లేదు ఎగ్జైట్మెంట్లోని. ఫస్ట్ టైం ఏంటి ఏం జరిగింది నా లైఫ్లో ఈరోజు అనే ఎగ్జైట్మెంట్లో ఉండి మాటలు రావట్లేదు. సో 4 to 5 o'clock అయితే దర్శనం అయింది. 5 o'clockకి ఏమో మొదలు పెట్టాను. 5 గంటలకు మొదలుపెట్టి 11 కరెక్ట్గా 6 గంటలు పట్టింది. అది కూడా ప్రతి లింగాన్ని కూడా మనస్ఫూర్తిగా అన్ని లింగాల్ని చూసుకుంటూ అన్ని విషయాలు తెలుసుకుంటూ స్వామివారి నామస్మరణలోనే స్వామికి సంబంధించిన విశేషాలతో ఇక్కడ ఉండే సాధు పుంగవులు, ఇక్కడ ఎందుకు ఇంతమంది ఇంత ప్రాధాన్యతనిస్తున్నారు అనే విశేషాలతో వెళ్ళటం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫైనల్లీ రూమ్కి అయితే చేరుకున్నాను. మళ్ళీ మార్నింగ్ 4 o'clockకి అభిషేకం ఉంది. సో అభిషేకంకి వెళ్ళిపోవాలి.